కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఇది ఒక సెన్సేషనల్ వీడియో. జగన్ బెయిల్ రద్దుపై supreme court సంచలన వ్యాఖ్యలు. సో అసలు supreme court లో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దు అవుతుందా, ఏం జరగబోతుంది అనే అంశాలను ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు అవుతుందా అవదా అని మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు గత 10 సంవత్సరాలుగా బెయిల్ పైన ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేసింది ఎవరు? రఘురామకృష్ణరాజు గారు. మరి ఇటువంటి తరుణంలో ఈ బెయిల్కి సంబంధించిన, అంటే బెయిల్ రద్దుకు సంబంధించిన వ్యవహారం ఎక్కడ వరకు వచ్చింది, ఏంటి, అసలు ఈరోజు supreme court లో ఏం జరిగింది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఏ ఏ కోర్టులో ఉన్నాయండి? సిబిఐ కోర్టులో ఉన్నాయి, హైకోర్టులో ఉన్నాయి, అలాగే supreme court లో కూడా ఉన్నాయి. అసలు మొత్తం మీద ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని విచారణకు వస్తున్నాయి, అసలు డైలీ విచారణకు ఆయన హాజరవుతున్నారా లేదా, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు supreme court సంధించింది. అసలు ఏమేం జరిగింది అనేది ఇప్పుడు మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో ఏం పేర్కొన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలి అని. ఎందుకు? ఆయన సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉందనే ఉద్దేశంతో. అలాగే తెలంగాణ సిబిఐ కోర్టులో విచారణ మందకొడిగా సాగుతుంది. అలాగే ఆ విచారణని, అంటే తెలంగాణ సిబిఐ కోర్టులో ఏదైతే విచారణ ఉందో దానిని పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలి అని చెప్పేసి అయితే రఘురామకృష్ణరాజు గారు ఆ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అయితే సిజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా నియమితులైన తర్వాత ఆయన బెంచ్ ముందుకి ఈ కేసు విచారణ రావడం జరిగింది. అయితే ఆయన బెంచ్లో మరో న్యాయమూర్తి అయిన సంజయ్ కుమార్ గారు ఈ పిటిషన్ని not before me అనడంతో ఈ విచారణ అప్పుడు ఈ యొక్క కేసు వాయిదా పడింది. దీంతో ఈరోజు ఆ కేసుకు సంబంధించిన అంశం జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలో ధర్మాసనం ముందుకు రావడం జరిగింది. విచారణ సందర్భంగా సిబిఐ కోర్టు, హైకోర్టు, supreme court లో అనేక దశల్లో అనేక పిటిషన్లు, ఎన్నో విచారణ జరుగుతుండడంతో గందరగోళ పరిస్థితి ఉందని, అసలు ఎక్కడెక్కడ ఏ ఏ పిటిషన్లు విచారణలో ఉన్నాయి అని సిబిఐ కోర్టులో ఇప్పటి వరకు ఎందుకు విచారణ జరగట్లేదు, ఇది చాలా కీలకమైన పాయింట్. సిబిఐ కోర్టులో ఇప్పటి వరకు ఎందుకు విచారణ జరగట్లేదు అని ప్రశ్నించడంతో పాటుగా సిబిఐ కోర్టులో రోజువారీ విచారణ జరపాలని హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ, చూడండి, రోజువారీ విచారణ సిబిఐ కోర్టులో జరగాలి కదా అని హైకోర్టు ఆల్రెడీ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాల ప్రకారంగా ఎందుకు విచారణ జరగడం లేదని supreme court ప్రశ్నించింది. అంటే cbi court కూడా హైకోర్టు చెప్పిన ఆదేశాలను పాటించట్లేదు అంటే ఇక చూడండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం కోర్టులో కూడా ఏ విధంగా ఉందో. సో డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి విచారణ జరుగుతుందని, అందుకే అక్కడ రోజువారీ విచారణకు ఆటంకం కలుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారట. ఎందుకని డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి విచారణ జరుగుతుందన్నట. సో అయితే ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు, ఎందుకు ఇంత జాప్యం జరుగుతుంది అని చెప్పేసి ధర్మాసనం మరో ప్రశ్న అడిగింది. అసలు ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి? డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయన్నారు, ఓకే. అసలు ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి, మరి ఎందుకు ఇంతకాలం జాప్యం జరుగుతుంది? అలాగే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఎందుకు పాటించడం లేదనే ప్రశ్నలతో పాటుగా supreme court లో జగన్ అక్రమ ఆస్తులకు సంబంధించి పిటిషన్లు ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడం జరిగింది. దీనిపై ఓ పట్టిక రూపంలో అఫిడవిట్లా ఇవ్వాలి అని, దాన్ని చూసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని ధర్మాసనం స్పష్టం చేసింది. సో ఇప్పుడు ఏంటి, supreme court లో ఆయన అక్రమ కేసులకు సంబంధించి, అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, సిబిఐ కోర్టులో ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, హైకోర్టులో ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక పట్టిక తయారు చేయండి, పట్టిక తయారు చేసి అఫిడవిట్ రూపంలో ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. హైకోర్టు చెప్పినప్పటికీ విచారణ జరగడం లేదంటే దీనిపై ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిందే. హైకోర్టు ఆదేశాలు కూడా పాటించట్లేదు కదా, సో దీనిపైన ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి supreme court వ్యాఖ్యానించింది. అయితే ఈ కేసుని జనవరికి వాయిదా వేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది కోరారట. సో చూడండి, ఇక ఇప్పుడు దాకా ఉన్నాయి సరిపోలా, ఇంకా జనవరి దాకా అంటే ఈ నెల రోజుల్లోనే ఏం జరిగిపోతుందో మరి జనవరి దాకా వాయిదా వేయాలి అని కోరితే దానికి supreme court ఒప్పుకోలా. దాన్ని నిరాకరిస్తూ తదుపరి విచారణ ఎప్పటికో తెలుసా, డిసెంబర్ 13వ తేదీకి వాయిదా వేయడం జరిగింది ఇక. సో దీన్ని బట్టి ఆ అక్రమ ఆస్తులకు సంబంధించి అన్ని కోర్టులు దాఖలైన పిటిషన్ల వివరాలు తెలుసుకున్న తర్వాత సమగ్రమైన నిర్ణయం తీసుకుంటామని supreme court ధర్మాసనం అభిప్రాయపడింది. సో ఇక ఆ పట్టి మీరు సబ్మిట్ చేయండి, సిబిఐ కోర్టుది, హైకోర్టుది, supreme కోర్టుది, మొత్తం ఎన్నెన్ని కేసులు, ఎన్ని పిటిషన్లు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, అసలు రోజువారీ విచారణకి ఎందుకు హాజరు కావట్లా, హైకోర్టు ఆదేశాలను ఎందుకు పాటించట్లా. పోనీ గతంలో అనుకుందాం, ఏది ఈ పిటిషన్ ఎప్పుడైతే దాఖలైందో రఘురామకృష్ణరాజు గారు దాఖలు చేసింది, అప్పుడు ఆయన సీఎం. సో నేను ఏదైతే సీఎంగా ఉన్నాను కాబట్టి ప్రజలకు సంబంధించిన అంశాలు నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజా జీవితంలో ఉన్నాను కాబట్టి ఈ సమయంలో నేను సమయం కేటాయించలేను అని చెప్పేసి ఆయన ఇప్పుడు ఆ యొక్క వాయిదాలు జరుగుతూ ఉన్నాయి.
మరి ఇప్పుడు ఆయన ఓడిపోయి 6 నెలలు అవుతుంది. ఇప్పుడు సీఎం కాదు, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేనే కదా, అఫ్కోర్స్ మాజీ సీఎం. కానీ కోర్టు దృష్టిలో ఏంటి ఇక్కడ, ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడా ముఖ్యమంత్రి అని చూస్తారు. అవన్నీ పరిశీలిస్తే ఆయన ఒక ఎమ్మెల్యే. సో అటువంటి తరుణంలో ఇప్పుడు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా. మరి రోజువారీ విచారణకు హాజరు కావాలిగా, ఎందుకు హాజరు కావట్లా? పైగా హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి కదా, హైకోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘిస్తున్నారా? ఏం చేస్తున్నారు? సో సరైన నిర్ణయం తీసుకుంటాం, ఖచ్చితమైన నిర్ణయం, అది కూడా 13వ తేదీ. మరి జనవరి దాకా ఏదైతే సమయం అడిగారో ఆ న్యాయవాది, జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది, మరి ఆయనకి లేదు కుదరదు అని చెప్పేసి అన్నారు. అంటే దీని వెనకాల అంతరార్థం ఏమై ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. అంటే ఇక ప్రొలాంగ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. పైగా జనవరి అనేసరికి మళ్ళీ 2025 సంవత్సరం వచ్చేస్తుంది. సో అంతవరకు కూడా సమయం ఇవ్వవద్దు అని చెప్పేసి supreme court చాలా సీరియస్గా ఉందా అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రద్దు అవటం ఖాయంగా ఉందా? సో ఇప్పుడు cbi court ఈ విధంగా రోజువారీ విచారణ కూడా పిలవట్లేదు అని అంటే హైకోర్టు చెప్పిన ఆదేశాల ప్రకారంగా, సో అందుగురించేనేమో బహుశా దీన్ని వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కోరుకున్నారు. మరి ఇటువంటి తరుణంలో వేరే రాష్ట్రానికి బదిలీ చేస్తే ఖచ్చితంగా రోజువారీ విచారణకు హాజరు కావాలి కదా. రోజువారీ విచారణకు హాజరైతే ఎంతకాలం ఆ విధంగా చూస్తారు? ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక నిర్ణయం రాబోతుంది. ఇక దాదాపుగా బెయిల్ రద్దు అవటం ఖాయమే అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి ఉందా అంటే మరి చాలామంది న్యాయ నిపుణులు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఎంతకాలం ఈ విధంగా తప్పించుకొని తిరుగుతారు? న్యాయం అందరికీ సమానమే అని చెప్పేసి ప్రజలందరి ముందు మనం చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అక్కడ ప్రాక్టికల్గా కార్యాచరణ రూపంలో చూస్తూ ఉంటే అంతంత మాత్రంగానే మందకొడిగానే సాగుతుందా? మరి ఆ విధంగా ఉంటే సామాన్యుడికి న్యాయస్థానాలపైన ఎటువంటి అభిప్రాయం ఉంటుంది? సో అటువంటి అభిప్రాయం ఏమీ లేకుండా ఖచ్చితంగా న్యాయస్థానాల్లో న్యాయం జరుగుతుంది అనే భావనలోకి ప్రజలు రావాలి అని అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించిన వ్యవహారంలో మరి ఏం జరగబోతుంది అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ సాధారణంగా ఎవరైనా పౌరుడికి ఏదైనా కేసులు ఉన్నాయనుకోండి, ఆగుతారా? ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత విచారణ జరుగుతాయి. పోనీ ఒకసారి రెండుసార్లు ఇన్నిసార్లు బెయిల్ రద్దు సంబంధించిన అంశం తెరపైకి వస్తున్నా కానీ అది బెయిల్ మీద అలా కంటిన్యూ అవుతున్నా ఉంటే సామాన్యులు ఎంతమంది ఆ విధంగా బెయిల్ పైన ఉంటున్నారు అర్థం చేసుకోండి. అంటే ఏదైతే ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా ఏది చెప్పినా నడుస్తుంది అంటారా? అక్కడ ఓ ప్రక్కన supreme court ఏం చెప్తా ఉంది, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఏదైనా సరే ఉంటే త్వరతగితైనా తేల్చాల్సిందే అని చెప్పేసి పదే పదే supreme court హైకోర్టుకి ఆదేశాలు ఇస్తుంటే, ఇదే హైకోర్టు రోజువారీ విచారణకు హాజరు కావాలని సిబిఐ కోర్టుకు చెబుతుంటే మరి cbi court ఎందుకని హైకోర్టు వ్యాఖ్యలను పట్టించుకోవట్లేదని చెప్పేసి అనుకోవాలి.
అంటే ఒక్కొక్క కోర్టు ఒక్కొక్క విధంగా ఫాలో అవుతుందని చెప్పేసి అనుకోవాలా, లేకపోతే ఒక్కో వ్యక్తిని బట్టి ఒక్కో రకమైన నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి అనే భావన రావాల్సిన పరిస్థితి ఉందనేలాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలా? దీనిలో ఏది నిజం? సో ఖచ్చితంగా సామాన్యుడికి ఏ విధంగా ఉంటుందో ఒక ప్రజాప్రతినిధికైనా సరే ఇదే విధంగా వర్తిస్తాయి. అక్కడ తప్పులను మాత్రమే చూడాలి, అవినీతికి సంబంధించిందా, అక్రమాలకు సంబంధించిందా, ఆ కేసుకు సంబంధించిన వ్యవహారం మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి తప్ప, పోనీ ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయలేదా అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ఏ విధంగా అరెస్ట్ అయ్యి ఉన్నారు, ఎంతకాలం లోపల ఉన్నారు, ఆయన బెయిల్ కోసం నానా ఇబ్బందులు పడ్డారు కదా. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వర్తించదు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరవింద్ కేజ్రీవాల్ గారికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఆయన సీఎం, ఈయన సీఎం అప్పట్లో. సో మరి ఆయన అరెస్ట్ చేశారు ఏదైతే 100 కోట్లకు సంబంధించిన లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన దాంట్లోనేమో కొన్ని వేల కోట్లకు సంబంధించిన వ్యవహారం ఉంది కదా, ఛార్జ్షీట్లో కూడా నమోదయ్యి ఉంది కదా. కానీ ఇక్కడ ఈయనకు మాత్రం బెయిల్ రద్దు అవ్వట్లేదు, అసలు అరెస్ట్ చేసే ఇది లేదు, రోజువారి విచారణకు హాజరు కావట్లేదు. సో ఇలా అనేక రకాలైన అనుమానాలు అయితే తావిస్తుంది. సో ఈ క్రమంలో రఘురామకృష్ణరాజు గారు అయితే పిటిషన్లు దాఖలు చేశారు. అదైతే ఈరోజు విచారణకు వచ్చింది. supreme court అయితే మాత్రం చాలా సీరియస్గా అయితే ఈ యొక్క వ్యాఖ్యలు చేసిందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. మరి చూద్దాం డిసెంబర్ 13న ఏం జరగబోతుంది, ఏమైనా సరే సెన్సేషనల్ న్యూస్ రాబోతుందా ఏంటి తెలియాలి అంటే ఆ తేదీ వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దుపై supreme court సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఇప్పుడు నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.